Hello hi good morning friends, అందరు బాగున్నారా? నేను బాగున్నాను Ravi. Welcome back to our channel RAVIMEGA INDIA. ఈ రోజు అయితే మనం ఉన్నాం baina beach. చూపిస్తాను, అక్కడికి వెళ్ళి ఏమేమి ఉన్నాయి ఏంటనేది క్లియర్గా చూద్దాము. baina beach మనకు Vasco da Gama నుండి ఒక 2-2.5 కిలోమీటర్ ఉంటుందండి. సో baina beach అయితే ఈరోజు ఎక్స్ప్లోర్ చేద్దాం, సూపర్గా ఉంటుంది. స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఓకే, వెళ్దాం ఫ్రెండ్స్. చూసుకోవచ్చు, ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. ఇదన్నమాట ఇంటర్ఫేస్. సో బోటింగ్ అయినా చేయాలనుకుంటే ఇక్కడ ఉన్నాయి. నేను ఏమేమి ఉన్నాయి ఏదైనా చూద్దాము. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, సేఫ్టీ జాకెట్స్ ఉన్నాయండి. ఇవి స్పీడ్ బోట్లు అనుకుంటా, స్పీడ్ బోట్లు ఇవి ఉన్నాయన్నమాట. సో వెళ్దాం అక్కడికి, సో బాగుంటుంది. చూసుకోవచ్చు, baina beach స్పోర్ట్స్ అసోసియేషన్ అని చెప్పేసి, వాటర్ స్పోర్ట్స్ అసోసియేషన్ అని చెప్పేసి అన్నమాట. scuba diving ఉంది, స్పీడ్ బోటింగ్ రైడ్ ఉంది, water sport, dolphin trip అంట, Iceland ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో మీరు చూసుకోవచ్చు, డిస్ప్లే చేసి పెట్టారు ఇవన్నీ. సో మనం స్కూబా డైవ్ ఇవన్నీ, speed boating rides, water ride, soft drink ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో మనమైతే ఇదైతే మీకు చూపిస్తున్నాను. ఎర్లీ మార్నింగ్ కదా, కొంచెం జనాలు తక్కువ ఉన్నారు. ఉంటా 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 వస్తారు జనాలు. సో మీరు చూద్దాము. వ్యూ అయితే అదిరిపోయింది, మామూలుగా లేదు. ఈ సౌత్ గోవా బీచెస్ వచ్చేసి సాఫ్ట్ బీచెస్ అని చెప్తున్నారు అంట. జనాలు అయితే తక్కువ ఉంటారని చెప్పేసి అంటున్నారు ఫ్రెండ్స్. baina beach ఒకప్పుడు చాలా పెద్ద బీచ్ అని చెప్పేసి అంటున్నారు. జనాలు ఎక్కువ ఇక్కడే వచ్చేవారు, ఇప్పుడు ఎక్కువ నార్త్ వెళ్తున్నారు జనాలు అని చెప్పేసి అంటున్నారు అనమాట. చూసుకోవచ్చు, వాటర్ తడ బాగొస్తుంది అనమాట. సో బాగుంది. అలా సముద్ర తీరం కదా, అసలు హైలైట్గా ఉందన్నమాట. చూసుకో, బాగుంది baina beach. మీరు చూసుకోవచ్చు, ఇక్కడ baina beach స్పెషల్ ఏంటంటే ఎక్కువ బోటింగ్స్ ఉన్నాయండి. మీకు కావాల్సిన విధంగా మనం రైడ్ చేసుకోవచ్చు అనమాట. మనకు చాలా రకాల రైడ్స్ ఉంటాయి అన్నమాట. బాగుంది బీచ్ లొకేషన్ అయితే హైలైట్గా ఉంది. ఎర్లీ మార్నింగ్ కదా, 9:30 10 తర్వాత జనాలు ఎక్కువ వస్తారని చెప్పేసి అంటున్నానండి. ఆ తర్వాత జనాలు వచ్చి ఈ రైడ్స్ కానీ ఇవి బాగా ఎంజాయ్ చేస్తారని చెప్పేసి అంటున్నారు. సో 9 తర్వాత చూద్దాం బోటింగ్స్ రేట్స్ ఎలా ఉన్నాయి ఏంటనేది కూడా వాళ్ళని అడిగి కనుక్కుందాం, ఓకేనా? ముందు ముందు బీచ్ చూసుకుంటూ మాట్లాడుకుందాం. ఇక్కడ రేట్స్ ఎలా ఉన్నాయి, ఏమేమి దొరుకుతాయి ఏంటి, ఇవన్నీ క్లియర్గా అయితే చెప్తాను నేను. ట్రాన్స్పోర్టేషన్ విషయానికి వచ్చేసి ఫ్రెండ్స్, మీరు ట్యాక్సీ కానీ స్కూటీ ఇలా మాట్లాడుకోకుండా ఉంటే నెక్స్ట్ దగ్గర దగ్గరలోనే ఉన్నాయి బీచెస్ అన్నీ. 30, 40, 50 రూపీస్ కంటే ఎక్కువ ఉండవు ఛార్జెస్ బస్సులలో. ఒక మందు తప్ప మిగిలిన అన్నీ చాలా ఎక్స్పెన్సివ్లో ఉన్నాయన్నమాట. ఫుడ్ కానీ ట్రాన్స్పోర్టేషన్ ఇవన్నీ చాలా ఎక్స్పెన్సివ్గా ఉన్నాయండి.
అలా వచ్చినప్పుడు చూపిస్తాను.
తక్కువ వస్తుంది అలా.
చూడొచ్చు, ఇప్పుడు ఆ స్టార్టింగ్ పాయింట్ కనిపిస్తుంది కదా, స్టార్టింగ్ ఉంది కదా, ఈ స్టార్టింగ్ ఇక్కడ నుండి మనకి ఆ లాస్ట్ వరకు అనమాట. చూసుకోవచ్చు మీరు, ఆ లాస్ట్ వరకు 2 కిలోమీటర్స్ ఉంటుందని చెప్తున్నారు అనమాట. ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్ స్కూటీ మాట్లాడుకోవచ్చు, కార్, బస్సు కూడా ఉంటుంది ప్యాకేజీ. ఈరోజు అయితే మనము సౌత్ గోవాలో ఎన్ని బీచెస్ ఉన్నాయి ఏంటనేది వివరంగా మాట్లాడుకుందాం. ప్లస్ ఇదంతా మనం ఇప్పుడు తిరుగుతుంది సౌత్ గోవా అనమాట. ఇంకా చాలా బీచెస్ ఉన్నాయని చెప్పేసి అన్నారు. చుట్టుపక్కల ఏమేమి బీచెస్ ఉన్నాయో అవి కూడా కవర్ చేద్దాము. ఎర్లీ మార్నింగే వచ్చాను కాబట్టి కొంచెం క్లౌడ్ తక్కువ ఉంది, రష్ కూడా తక్కువ ఉంది, జనాలు ఎవరు వాకింగ్కి అలా ఉన్నారనమాట. సో కానీ ఏంటంటే వాతావరణం బాగుందనమాట. సో చూస్తున్నారుగా, హైలైట్గా ఉంది. BAINA beach Vasco da గామాకి nearby wakable distance ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ట్యాక్సెస్ గినా చేసుకోవద్దు. ఇసుక చూసారా, షూ మొత్తం మునిగిపోతున్నాయి, పిండి ఉన్నట్టే ఉందన్నమాట, అంత మెత్తగా ఉంది. సో ఇప్పుడే బ్రదర్ని అడిగాను, 9:30 10 గంటలకి ఆ టైంలో యాక్టివిటీస్ స్టార్ట్ అవుతాయి, రైడ్స్ అవి అని చెప్పేసి అంటున్నారు. సో ఏమేమి రైడ్స్ స్టార్ట్ అయితే ఏంటనేది కాసేపు వెయిట్ చేసి చూద్దాం, ఓకేనా? మరి అన్నారు బీచెస్కి. సో ఇక్కడ చాలా వరకు అయితే చాలామంది రకరకాలుగా మాట్లాడి భయపెడతా ఉన్నారనమాట. ఏంటంటే ట్యాక్సీలో వెళ్తే వాళ్ళు ఇది చేస్తారు, ఫుడ్ అంటే మీరు తింటాం కదా మనము, వాడు 100 రూపాయలు అంటాడు, తిన్న తర్వాత 200 తీసుకుంటాడు అంటారు, రకరకాలుగా మాట్లాడుతున్నారండి. మనకు మనం పొద్దున్నే వాకింగ్ చేయాలంటే రోడ్డు మీద షూ వేసుకొని నడుస్తూ ఉంటాం, అది కాదండి అసలైన వాకింగ్. ఈ ఇసుక దిబ్బల్లో, ఇసుకలో, మెత్తటి ఇసుకలో నడిస్తే మనకున్న పొట్ట కానీ ఫ్యాట్ మొత్తం కరిగిపోతుంది, దమ్ము వచ్చేస్తుంది. చూస్తున్నారుగా. లాస్ట్లో బోటింగ్స్ అవి ఉన్నాయి, అక్కడ కూడా వెళ్దాము. ఓవరాల్గా మీరు చూసుకోవచ్చు, ఈ ఫ్లైఓవర్ మాత్రం హైలైట్గా ఉందండి, చాలా పెద్దగా కట్టారు ఇలా రౌండ్గా బీచ్కి దూరంలో. So super. ఇంకోటి ఫ్రెండ్స్, మనకు ఏదైనా బాడీలో ఎలర్జీ ఉన్నా కానీ, దురద అలాంటి ఏమైనా ప్రాబ్లమ్స్ అలాంటివి ఏమైనా ఉంటే కనుక ఈ సముద్రపు నీటిలో స్నానం చేస్తే ఆ ఎలర్జీ అనేది తగ్గిపోతుందని చెప్పేసి అంటారు కదా, నిజమా కాదా మీరైతే కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. చూస్తున్నారా సౌండ్ ఎలా వస్తుందో, బాంబు పేలినట్టు వస్తుంది అల్ల సౌండ్. దగ్గరికి వెళ్ళి చూపిస్తాను, మామూలుగా లేదు. మీరు గోవా కనుక వస్తే ఇద్దరు ముగ్గురు ప్లాన్ చేసుకోండి అనమాట. సింగిల్గా ఉంటే ఇంకా రేట్లు చాలా హెవీగా ఉన్నాయి, ఎక్కువ మంది వస్తే బాగుంటుంది. సో వాటర్ అయితే చాలా సూపర్గా ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. ఓ తడిసిపోయినా <laughs> అయిపోయింది, తడిసిపోయినా. మీరు చూసుకోవచ్చు. వా మీరు గోవా కనుక వస్తే స్కూటీ మాట్లాడుకుంటే కంపల్సరీ అన్నీ ఏమేమి మాట్లాడుకుంటున్నారు ఏంటనేది వీడియో షూట్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే తర్వాత మనం తీసుకున్నాక వాళ్ళు స్క్రాచెస్ పడ్డది, లైటింగ్స్ లేవు, అది లేవు, చలానా ఉన్నాయి అని చెప్పేసి రకరకాలుగా డబ్బులు లాగడానికి అయితే ప్రయత్నిస్తారు. బస్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. పర్ డే 400-500 అట్లా ఉంటుంది అనమాట. ఓవరాల్గా బీచ్ మన సౌత్ గోవా మొత్తం చూపిస్తామని చెప్పేసి అంటారు. సో అది కూడా మీరు మాట్లాడుకోవచ్చు. లేదంటే ట్యాక్సెస్ అయితే ఎక్కువ మంది ఉంటే కనుక ట్యాక్సెస్ మాట్లాడుకోండి. ఏదైనా వెహికల్ ఏదైనా మాట్లాడుకుంటే కనుక ఇంత ఉంటుంది, సౌత్ నార్త్ గోవా చూపిస్తాము, ఇంత ప్యాకేజ్ ఉంటుంది అని చెప్పేసి అంటారు అనమాట. అలా అయితే మీరు ప్లాన్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. బ్యాగ్ అక్కడ పెట్టాను, చూస్తున్నారా? బ్యాగు అక్కడ పెట్టాను. సో ఇదేంటో ఒకసారి కనుక్కుందాము. చూడొచ్చు. సూపర్, చూసుకోవచ్చు, అలా వస్తుంది. ఎస్, బాగుంది. చూసుకో సార్, పెద్దగా వస్తుంది చూడండి. సూపర్. వీళ్ళు ఈ తాడు ఇలా కట్టేసి ఒక చిన్న రిస్ట్రిక్షన్స్ ఎందుకు పెట్టారంటే ఫ్రెండ్స్, ఇదైతే ఏరియా ఏదైతే ఉందో వీళ్ళు ఎక్కడి నుంచి అలా కట్టేసి ఉన్నదో బోటింగ్ చేసే వాళ్ళు కానీ ఎవరన్నా టూరిస్టులు కానీ ఎవరు వచ్చినా కానీ ఈ ప్లేస్లో మాత్రమే చేయాలని చెప్పేసి అంటున్నారు. ఈ ప్లేస్ వరకు మీరు చూస్తున్నారుగా, ఇక్కడ వీళ్ళు కట్టేసి ఉన్నారు. ఇటు సైడ్ నుండి ఇటు చూసుకోవచ్చు, అటు సైడ్ కూడా కట్టేసి ఉన్నాయి. అక్కడ మీరు కొంచెం దూరం దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. సేమ్ ఇలాగే ఇక్కడ ఇప్పుడు ఇలా కట్టారు కదా, ఇదే మాదిరిగా అటు కూడా కట్టేసి ఉందన్నమాట. సో డీప్లో కూడా కట్టేసి ఉన్నది, మనకు కనిపించట్లేదు వ్యూలో. మీకు కొంచెం మబ్బు మసక మసక ఉంది కదా, ఎర్లీ మార్నింగ్ స్మోక్ లాగా కనిపిస్తుంది. సో అక్కడికి వెళ్ళి ఈ ఎక్కడైతే వీళ్ళు కట్టారో ఈ ప్లేస్ నుండి దాటి అవతలకి వెళ్ళడానికి లేదన్నమాట. అవతలకి వెళ్తే వాళ్ళు అలర్ట్, మీ వాళ్ళు వచ్చేస్తారనమాట. వచ్చి అంతకుమించి లోపలికి వెళ్ళకూడదు, దూరం వెళ్ళొద్దు అని చెప్పేసి రెస్ట్రిక్షన్ చేస్తూ ఉంటారు. ఇది మీరు చూపించాను చూడండి, ఇది ఈ ప్లేస్ నుండి ఇది ఇలా ఇచ్చారు కదా. సో మీరు చూసుకోవచ్చు, స్ట్రేట్గా ఇలా ఇచ్చారు. ప్లస్ నెక్స్ట్ అక్కడ కూడా ఇచ్చారనమాట. సో దూరంగా ఉంది. ఓకే ఓకే చూస్తున్నా, కొంచెం లైట్గా కనిపిస్తుంది. సేమ్ అది అక్కడ నుంచి అలా ఈ ఇక్కడ మాత్రమే స్విమ్ చేసినా ఏది చేసినా ఈ ప్రాంతంలోనే చేయాలని చెప్పేసి అంటున్నారు. సో వెళ్ళిన కొద్దీ చాలా డీప్ ఉంటుందంట ఇక్కడ, చాలా డేంజర్ అని చెప్పేసి అంటున్నారు. డేంజర్ ఏంటంటే లోపలికి వెళ్ళిన కొద్దీ లోతు వస్తుంది, కానీ మీకు ఇలా ఫ్లాట్గా ఉండదు అని చెప్పేసి అంటున్నారు అనమాట. ఇప్పుడు ఇలా వెళ్ళిన కొద్దీ మీరు చూసుకోవచ్చు, ఇలా వెళ్ళిన కొద్దీ లోతు ఉంటుందంట, ఇక్కడ ఫ్లాట్గా ఉండదు. మీరు వెళ్తే ఇంకా లోపలికి లాగేసుకుంటుంది అని చెప్పేసి అంటున్నారు. సో సముద్ర తీరాల్లో చాలా జాగ్రత్తగా అలర్ట్గా ఉండాలి. చూసుకోవచ్చు ఎంత అలా చాలా పెద్దగా వస్తుంది. కాళ్ళ కింద ఇసుక అనేది లాక్కెళ్ళిపోతుంది. కొంచెం లోపలికి వెళ్ళామంటే లాగేస్తుంది, చాలా డేంజర్. సో ఇక్కడ ఏంటంటే కొంచెం ఫ్లోటింగ్ తక్కువ ఉంది, చూసుకోవచ్చు. ఇప్పుడు చూడండి మీరు, ఇలా వస్తుంది కదా, ఇలా వాటర్ లాగేసుకుంటుంది అనమాట. చూసుకోవచ్చు, మట్టి కింద తీసుకెళ్ళిపోతుంది. చూసుకోవచ్చు, ఇప్పుడు ఎక్కువ వస్తుంది, ఇప్పుడు వస్తుంది కదా, ఇప్పుడు లాక్కెళ్ళిపోతుంది. చూస్తున్నారా, మొత్తం మట్టి లాక్కెళ్ళిపోతుంది అనమాట. సో గోతిలా ఏర్పడుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు మీరు. ఇక్కడ చూద్దాం, ఇగో ఎట్లా ఉంది. ఇప్పుడు ఏం చేస్తారంటే ఈ వాటర్ ఇగో మట్టి లాక్కెళ్ళిపోతుంది. చాలా కిందికి వెళ్ళిపోయాను నేను. సో అదనమాట. సముద్ర తీరంలో ఎక్కడైనా వెళ్ళినా కానీ ఇలా బీచెస్ దగ్గర దగ్గర చూపిస్తాను. ఇలా కొన్ని అవి ఉన్నాయన్నమాట. సో బాగున్నాయి. వావ్, హైలైట్. చూడొచ్చు, క్లైమేట్ బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ అంతా అయితే చలిగా లేదనమాట, చలి పెట్టట్లేదు అసలు, సూపర్గా ఉంది క్లైమేట్. లోపల వాటర్ వస్తున్నాయి కదా, వాటర్ వచ్చి మట్టి ఎలా కొట్టుకోపోతుందో అది చూపిస్తున్నాను నేను. వా, సూపర్ హైలైట్. ఈ సౌత్ గోవా బీచెస్ ఎంజాయ్ చేయడానికి ఏంటంటే ఫ్రెండ్స్, రైడ్స్ ఉంటాయి అన్నమాట. బోట్ రైడ్స్ ఎక్కువ ఉంటాయి. నార్త్ గోవాలో బాగుంటుంది. ఎక్కువ డీప్గా వెళ్ళకూడదు. మీరు చూసుకోవచ్చు, చాలా నీలంగా ఉన్నాయి వాటర్, చాలా నీలంగా ఉన్నాయి అనమాట. వావ్, ఇదేదో ఉందిరా అయ్యా. చేపలు ఏమైనా కనిపిస్తున్నాయని చూస్తున్నాను. చేపలు కూడా ఉన్నాయండి అందులో, చేపలు ఉన్నాయి చూడవచ్చు. మామూలుగా లేదు. నేనైతే బాగా ఎంజాయ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. క్లైమేట్ అద్దరిపోయింది, బాగుంది. చూడొచ్చు, మట్టి కొట్టేసింది మొత్తం. ఎస్, మట్టి ఏం కాదు, వెళ్ళిపోద్ది అది. ఒక్కొక్కసారి అలా చాలా స్పీడ్గా వస్తుంది. ఇప్పుడు మీకు అలా పెద్దగా వచ్చినప్పుడు చూపిస్తాను, బాగుంటుంది. ఒకసారి అలా పెద్దగా వచ్చినప్పుడు చూపిస్తాను, సూపర్ ఉంటుంది. మనం గోవా కనుక వస్తే ఓన్ వెహికల్ ఉంటే బాగుంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్స్ కానీ, బస్ ఛార్జెస్, ఫుడ్ కానీ, మిగిలిన రూమ్స్ కానీ, హోటల్స్ ఇలాంటివి చాలా ఎక్స్పెన్సివ్లో ఉన్నాయన్నమాట. బోటింగ్ స్టార్ట్ అయింది. మనోడు స్పీడ్గా కొట్టుకొని వస్తున్నాడు. సో మీరు చూసుకోవచ్చు, చాలా స్పీడ్గా వస్తున్నాడు.
సూపర్. ఈ సముద్ర తీరాన సన్ రైజ్ కానీ సన్సెట్ లొకేషన్ మాత్రం సూపర్గా ఉంటుందండి. అదైతే సూపర్. ఇందులో చిన్న చిన్న చేపలు ఉన్నాయి, అవి చూపిస్తాను. ఆ చేపలు చూపిస్తే పోయి లోపలికి వెళ్ళిపోగలను నేను. చూడొచ్చు మీరు అనమాట. ఇదిగో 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 కనిపిస్తున్నాయా? చూడు, వాటికి ఏమైనా మనం పెడితే తినడానికి వస్తాయి అనమాట. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఫుల్గా అయితే ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. బీచ్ లొకేషన్ అదిరిపోయింది, క్లైమేట్ బాగుంది, సో హ్యాపీగా ఉంది. ఇక్కడే చాలాసేపు ఉన్నాను నేను. వీడియో లెంత్గా ఉన్నా చూడండి, ఎంజాయ్మెంట్ సూపర్గా ఉంటుంది. మీకు ఇక్కడికి వచ్చిన ఫీలింగ్ని అయితే కలిగిస్తున్నాను. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయన్నమాట. నెక్స్ట్ మంచి మంచి బీచెస్ కూడా ఉన్నాయి, చూపిస్తాను. సో గోవాలో అడ్వెంచరస్ ఏంటంటే ఫ్రెండ్స్, ఎక్కువ డ్రింక్ అనమాట. డ్రింక్ చాలా చీప్లో దొరుకుతుంది. తాగడం, తినడం అలాంటిది చేసినప్పుడు ఎక్కువ గొడవలే అవకాశాలు ఉంటాయి. అవి మొత్తం అవాయిడ్ చేయండి. ఆల్కహాల్ చాలా తక్కువలో దొరుకుతుంది ఇక్కడ మెయిన్. మీరు సముద్రంలో స్విమ్ చేయడానికి వెళ్తున్నా కానీ ఇక్కడ దగ్గర దగ్గరలోనే మీరు చెప్పాను కదా, ఒక ప్లేస్ ఉంటుంది. ఆ ప్లేస్ వరకు మాత్రమే స్విమ్ చేయాలి. వేరే ప్లేస్ వెళ్తే కనుక ప్రమాదం జరిగే అవకాశాలు ఉంటాయి. మెయిన్ సేఫ్టీ జాకెట్ అయితే వేసుకోవాలి కంపల్సరీ. స్విమ్ జాకెట్ అయితే వేసుకోవాలన్నమాట. మనం హైదరాబాద్ నుండి కనుక వస్తే బస్ ఛార్జెస్ అయితే చాలా హెవీగా ఉంటాయండి. ఇప్పుడు సీజన్ టైం కదా, బస్సులు దాదాపు 2000 3000 అట్లా అడుగుతున్నారనమాట. నేనైతే తత్కాల్ టికెట్ బుక్ చేసుకున్నాను, మనకు ఒక 500 చేంజ్ పడింది. మీరు రావాలనుకుంటే ఒక నెల ముందే ప్లాన్ చేసుకొని టికెట్ రిజర్వేషన్ చేసుకోండి, తక్కువలో పడుతుంది. అప్పటికప్పుడు ఎక్కువ అవుతుంది అనమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాను. మీరు ఎప్పుడైనా రావాలనుకుంటే ఫ్యామిలీతో ప్లాన్ చేసుకోండి. లొకేషన్ అదిరిపోయింది. పొద్దున్నే చూస్తున్నారా, సన్ రైజ్ మామూలుగా లేదు, సూపర్గా ఉంది. ఇప్పుడిప్పుడే కొంచెం ఎండ వస్తుందన్నమాట. క్లైమేట్ కొంచెం మారింది. BAINA beach location. So చాలా వ్యూ హైలైట్, బాగా ఎంజాయ్ చేస్తుంది. సూపర్, బాగా ఎంజాయ్ చేస్తుంది. చూసుకో, చూడొచ్చు. బాగా ఎంజాయ్ చేస్తుంది ఇది. చూద్దాం.
ఇక్కడికి వెళ్తుంది, అది రాగానే జంప్ వెళ్ళిపోతుంది వాటర్. సూపర్.
ఎంజాయ్ చేస్తుంది కుక్క, కుక్క పిల్ల.
సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాను, మామూలుగా లేదు. లొకేషన్ ఈ సౌత్ గోవాలో ఏంటంటే ఎక్కువ ఇవి సాఫ్ట్ బీచెస్ అనమాట. ఎక్కువ ఏంటంటే బోట్ రైడింగ్స్ ఇవి జరుగుతూ ఉంటాయి ఎక్కువ. ఇటు సైడు జనాలు తక్కువ ఉంటారని చెప్పేసి అంటున్నారు. సో ఓవరాల్గా మనం ఎర్లీగా వచ్చాం కాబట్టి ఎంజాయ్ చేస్తున్నాను నేను. సో మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. సో అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్, కామెంట్ చేయండి. సో నెక్స్ట్ మంచి మంచి బీచెస్ ఉన్నాయని చెప్పేసి నార్త్ గోవాలో ఎక్కువ మంచి బీచెస్ ఉన్నాయి, జనాలు ఎక్కువ ఉంటారని చెప్తున్నారు. చూద్దాం, అక్కడికి వెళ్దాము. ఎక్కువ ఫారినర్స్ వచ్చే బీచెస్ నార్త్ గోవాలో ఎక్కువ ఉంటుంది, చాలా బీచెస్ కూడా ఉన్నాయి అక్కడ అని చెప్పేసి అంటున్నారు. అక్కడ ఫుల్గా ఎంజాయ్మెంట్ ఉంటుంది అని చెప్పేసి అంటారు అనమాట. సో నెక్స్ట్ వీడియో అవే ఉంటాయి. సూపర్ బాగా వచ్చింది. అమ్మ నాన్న తీస్తుందా, ఫారినర్స్ కూడా వస్తున్నారు చూసుకోవచ్చు. మీరు బీచ్లో వేసుకోవడానికి డ్రెస్సెస్ తెచ్చుకోకుంటే అక్కడ స్టార్టింగ్లోనే ఉంటాయండి, అక్కడ తీసుకోవచ్చు అనమాట. 200 250 ఇస్తున్నారు అనమాట. సో baina beach మీరు చూసుకోవచ్చు, లొకేషన్ హైలైట్గా ఉంది. ఇంకా ఉంటా ఉంటా జనాలు ఇంకా ముందు ముందు వస్తూ ఉంటారు అనమాట. చూస్తున్నారు ఫ్రెండ్స్, స్టార్టింగ్ మన ఫస్ట్ వీడియో గోవాలో. నెక్స్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటాయి వీడియోలు అయితే సూపర్గా ఉంటాయి. పెద్ద పెద్ద బీచెస్ ఉన్నాయి, మంచి మంచి వీడియోలు అయితే వస్తాయి. నెక్స్ట్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, సో ఎర్లీ మార్నింగ్ వచ్చాం మనం. కొంచెం టైం అయిన తర్వాత మీరు చూసుకోవచ్చు, ఇవన్నీ ఫుల్ ఉంటాయంట. సో టీ, టిఫిన్ అవి అలాంటివి. ఇక్కడ ఒకటి చేసి ఏంటంటే కొంచెం ట్రాన్స్పోర్టింగ్ అయితే ఎక్స్పెన్సివ్ అని చెప్పేసి అంటున్నారు అనమాట. సో ట్రాన్స్పోర్టింగ్ కొంచెం ఎక్స్పెన్సివ్గా ఉంటుంది. వస్తే మీరు బస్ పట్టుకొని వెళ్ళండి, 30-40 రూపీస్ కంటే ఎక్కువ ఉండదు. నెక్స్ట్ ఇంకా చూద్దాం, ఏమైనా ఫ్రెష్ అప్ అయ్యి ఏమైనా తినేసి, ఎర్లీగా వచ్చాం కాబట్టి ఏమైనా తినేసి ఇంకా వెళ్దాం అనమాట. ఓకేనా? సో ఇది ఫ్రెండ్స్, 10 తర్వాత ఈ బోటింగ్ రైడ్స్ అవి ఇవి ఇక్కడ జరుగుతుంటాయి అని చెప్పేసి అంటున్నారు. సో ఇంకా ఎందుకంటే కొంచెం ఇంకా వేరే ప్లేస్కి వెళ్ళడానికి అయితే ప్లాన్ చేద్దాం. సో ఎర్లీగా అయితే ఎక్కువ రారు కాబట్టి ఇక్కడ వాళ్ళ ఆఫీసు ఇక్కడ చూసుకోవచ్చు మీరు. ఇవన్నీ చూస్తున్నారుగా, ఇవన్నీ ఫుడ్ అవి ఉంటాయన్నమాట. గేమ్స్, రైడ్స్, స్పోర్ట్స్ ఇవన్నీ సంబంధించినవి ఉంటాయి. సో ఓవరాల్గా మీరు చూసుకుంటే baina beach వచ్చాం కాబట్టి నెక్స్ట్. సో చూసారా, బీచెస్కి వస్తే ఎంజాయ్ చేయడమే, ఎవరేం డబ్బులు అవి ఎలాంటి ఏం ఛార్జెస్ ఏమి ఉండవు. సో మనకి ఎందుకంటే మీరు ఎంజాయ్ చేయాలనుకుంటే డ్రెస్సెస్ అలాంటివి ఏమైనా ఉంటే ఇక్కడ చూపిస్తాను నేను. ఇక్కడ కూడా అవి డ్రెస్సెస్ అవి తీసుకొని ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో మన సైడ్ బాగా చలి ఉంది, ఇక్కడ సైడ్ అయితే కొంచెం ఉబ్బరిస్తుంది, చలి తక్కువ ఉందన్నమాట.
విష్ you all అంటున్నారు. మీరు చూసుకోవచ్చు ఇక్కడ Baina beach water sports association వాళ్ళది. ఇక్కడ బోటింగ్ అవి ఇవి అన్ని బోటింగ్స్, గేమ్స్, రైడ్స్ అన్నీ వాళ్ళది ఇట్లా ఉంటుంది అనమాట. ఇంకా చాలాసేపు అయింది, వెళ్దాం ఇక. ఏంద్రా బాబు ఈ బీచ్ ఇసుక వాటర్ ఇవి చూపిస్తున్నారు అంటే బీచ్లో ఏముంటాయి ఫ్రెండ్స్, అవే ఉంటాయి అనమాట. ఇది అన్నా బీచ్ షేక్స్ అనమాట. ఇక్కడ ఏమైనా ఉంటే అవి ఫ్రూట్స్ అవి జ్యూస్ అవి ఇక్కడ దొరుకుతాయి అనమాట. సో ఇది అక్కడ మీరు చూస్తున్నారు, అక్కడ డ్రెస్సెస్ అవి ఉంటాయి అనమాట. ఈ బీచ్లలో ఫోటోలు తీసుకుంటే నెక్స్ట్ లెవెల్ ఉంటాయండి. మన ఫస్ట్ వీడియో baina beach అనమాట. నెక్స్ట్ వీడియోలో అయితే బాగుంటాయి. సో చూసారుగా ఫ్రెండ్స్, సూపర్గా ఉంది లొకేషన్, హైలైట్ అనమాట. మీరు బీచ్లో వేసుకోవడానికి డ్రెస్సులు అన్నీ A to Z ఇక్కడైతే అవైలబుల్ ఉంటాయండి. కొంచెం రేట్లు అయితే ఉంటాయన్నమాట ఎక్స్పెన్సివ్లో. సో అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటాయి, సూపర్గా ఉంటుంది. ఓకేనా.